Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మీకు సింపుల్గా ఇంట్లోనే రసం పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే రసం ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్ తోటి అయితే నిండగా కందిపప్పు అయితే తీసుకున్నాము. ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో దానికి కొంచెం తగ్గించి ఈ విధంగా ధనియాలు అయితే తీసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో వేసుకున్నాను. అట్లనే సేమ్ గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ జీలకర్ర అయితే తీసుకోవాలండి. ముందైతే చెప్పాను కదా, కందిపప్పు నిండుగా తీసుకోవాలి, తర్వాత కొంచెం తగ్గించి ధనియాలు, తర్వాత హాఫ్ గ్లాస్ జీలకర్ర అయితే వేసుకున్నాము. ఇంకా మిరియాలు ఉంటే మిరియాలు అయితే యాడ్ చేసుకోండి. కొంచెము మీకు ఘాటుగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నా దగ్గర మిరియాలు లేవు కాబట్టి పొడి యాడ్ చేశాను. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా అంతే, మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అంటే ఎండుమిరపకాయలు ఎక్కువగా యాడ్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా నేనైతే రెండు అయితే యాడ్ చేశాను చాలా అనుకొని. సో ఇక్కడ అంతే సింపుల్గా మనకి రసం పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ పౌడర్తో మీరు రసం అయితే నేను చెప్పిన విధంగా అయితే ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ యాజ్ it ఈస్గా నేను చెప్పిన విధంగా చేయండి. ఇక్కడైతే 2 టమోటాలని అలాగే కొంచెం చింతపండుని తీసుకున్నాను. వీటిని అయితే బాగా మనమైతే మ్యాష్ చేసుకోవాలండి. వీటిని చేతితోటి ఈ విధంగా చేసి మంచిగా గుజ్జునైతే మనము ప్రిపేర్ చేయాలి. అప్పుడే చాలా టేస్టీగా వస్తుందండి రసంకి. మనము ఈ విధంగా చేతితోటి మనం ఈ విధంగా చేసిన తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీలో ఈ విధంగా అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ కూడాను మిక్స్ చేయాలండి. తర్వాత ఈ మిక్సింగ్లోనే మనకి రసం యొక్క టేస్ట్ కూడా ఉంటుందండి. అట్లాగే మనము చూపించిన పౌడర్ని యాడ్ చేసే విధానంలో కూడా ఉంటుంది. సో ఇక్కడ ఇంకైతే ఇక్కడ బాగా వేసుకున్న తర్వాత మనకి తగినంత క్వాంటిటీలో పసుపు అయితే వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను చూడండి. తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా రసం పౌడర్. ఇప్పుడు మనకు అంటే మనం ఎంత క్వాంటిటీ రసం ప్రిపేర్ చేస్తున్నామో దాన్ని బట్టి ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ రసం పౌడర్ అయితే వేసానండి. ఇప్పుడు ఈ స్పూన్ తోటి 2 స్పూన్స్ అయితే నేను రసం పౌడర్ వేసుకున్నాను. ఇంకొంచెం చిక్కగా కావాలంటే మీరు ఇంకొంచెం ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే కొంచెం షుగర్ వేసుకుంటే టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుందండి. ఇంకా అది తర్వాత అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇంకెంతేనండి. ఇది వేసిన తర్వాత మనమైతే పొయ్యి వెలిగించుకొనేసి పొయ్యి మీద మన రసంని పెట్టి బాగా రసం అయితే బాయిల్ అవ్వాలండి. ఊరికనే అట్లా పెట్టి అట్లా తీస్తే కూడాను రసము చెడిపోతుంది. సో ఇంకా అంటే టేస్ట్. ఇంక ఇక్కడైతే రసము ఈ విధంగా అయితే బాయిల్ అవ్వాలండి. చూపిస్తున్నాను కదా ఈ క్వాంటిటీ తోటి. ఇంక ఇక్కడ మనము పోపు అయితే పెట్టుకోవాలండి. రసము తెల్లుతున్నప్పుడు మనము ఈ పోపును వేస్తే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, రసం అయితే ఈ విధంగా బాయిల్ అవుతుంది కదా. సో ఇంక ఇక్కడైతే పోపు అయితే పెడుతున్నాను చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇక్కడ కొంచెం ఇంగువ అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసింది తిరగమాత పోపు అయితే ఈ రసంలో అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా వేయటం వల్ల మన రసంకి టేస్ట్ ఇంకా బాగా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా బాయిల్ అయిన తర్వాత కొంతసేపు ఆపేసి లాస్ట్లోనే కొత్తిమీర యాడ్ చేయాలండి. మనకి ముందు తెల్లుతున్నప్పుడు వేయకూడదు. ఈ విధంగా ఆపేసిన తర్వాత మనం కొత్తిమీర వేస్తే ఈ ఫ్లేవర్ అంతా కూడా బాగుంటుంది. ఇదే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.